నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లక్ష్మీదేవి పూజకి సంబంధించి మీరు పలుమార్లు చెప్పారు, సుగంధ ద్రవ్యాలకి ఖచ్చితంగా ప్రధానమైన పాత్ర ఉంటుంది లక్ష్మీదేవికి ప్రత్యేకించినటువంటి పూజలో అని.
హ్మ్. అవును.
అయితే పచ్చకర్పూరం, అబ్బా ఆ హారతి అద్భుతంగా ఉంటుంది. పచ్చకర్పూరంతో హారతిస్తున్నా లేకపోతే దాని ఫ్లేవర్ మాత్రం కొట్టొచ్చినట్టు కనబడుతుంది చిటికడు వేస్తేనే.
ఆ! హ్మ్. అవును. <chuckles>
అయితే దీంతో స్వామివారికి కూడా, అటు వెంకటేశ్వర స్వామికి కూడా, అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా విశేషంగా రకరకాల పూజలు అనేవి చేస్తూ ఉంటారు.
అవును.
మరి పచ్చకర్పూరంతో ఒక మంచి పూజా విధానం చెప్తాను అని అన్నారు ప్రేక్షకులకి.
హుహు. తప్పకుండా చెప్తాను పద్మిని. ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. విపరీతమైన ఆహ్, ఇబ్బందులున్నాయి. అయ్యో! మాకు రావాల్సిన ఆహ్, అమౌంట్ ఏది గూడా మాకు రావట్లేదు. లేదు అంటే గనక ఆర్థికంగా స్థిరంగా లేదు. వస్తుంది ఆహ్, లక్ష్మీదేవి డబ్బొస్తుంది. కానీ అలానే ఖర్చయిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఏదైనా దాద్దాము అనంటే ఇంక ఖర్చనేది కనిపిస్తూ ఉంటుంది అన్నప్పుడు. ఆహ్, ఏ డబ్బైనా గూడా ఆహ్, అనారోగ్యాలకు ఎక్కువగా ఖర్చయిపోతుందసలు అని అనుకున్నప్పుడు ఇట్లాంటి బాధలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా పోవాలి అనంటే గనక మీరు ట్వంటీ వన్ డేస్ అమ్మవారికి పచ్చ కర్పూరంతో ఇది చేయాలి ఖచ్చితంగా. అయితే చాలామంది ఆహ్, డేట్ వస్తుంది మధ్యలో అని అంటారు. ఇప్పుడు ఆ ఫోర్ డేస్ మీరు ఆపేసుకొని చేసుకోవచ్చు. అంటే కర్పూరము ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ పచ్చ కర్పూరమే తీసుకొచ్చుకోవాలి. ఆహ్, మనం మామూలుగా పూజకు వాడే బిళ్ళలు ఉంటాయి కదా, అవి మాత్రం వాడకూడదు.
పిల్లలు ముద్ద కర్పూరం కూడా వాడకూడదు.
వాడకూడదు. మామూలుగా ప- మీరు ఆహ్, ఇంత చిన్న చిన్నగానే దొరుకుతుంది. అయితే తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, అమ్మవారు దీపం పెడతారు కదా, ఆవు నేతితోనే దీపం పెట్టాలి ఇక్కడ మాత్రం. దానికి వేరే ప్రత్యామ్నాయం ఏది లేదనమాట. ఒక కర్పూరంది ఆ పచ్చ కర్పూరంది తీసుకొని ముందు ఆ దీపం పెట్టే దాంట్లో ఆవు నేతిలో ఫస్ట్ వేయాలి. వేసిన తర్వాత అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత పూలు అవి పెడతాం కదా, అమ్మవారి దగ్గర ఒక పచ్చ కర్పూరం తీసి అమ్మవారి దగ్గర పెట్టాలి.
అలా ట్వంటీ వన్ డేస్ కనకధార స్తోత్రం చదువుకోవాలి. పెట్టిన తర్వాత మీరు అలానే మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. మీ ఇష్టం. ఇక తర్వాత అమ్మవారివి ఏం చదువుకుంటారనేది మీ ఇష్టం.
ఓ రెండు బ్లాక్స్ తీసుకుని ఒకటేమో ప్రమిదలో వేసేస్తాము, ఒక సగం సగం రెండు వేస్తాము, ఒకటేమో అమ్మవారి పాదాల దగ్గర పెడతాం,
ప్రమిదల్లో సగం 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 వేయండి. పాదాల దగ్గర పెట్టండి. ఆ పాదాల దగ్గర పెట్టింది అలానే ఉంచండి ట్వంటీ వన్ డేస్. మళ్ళీ ఈ కర్పూరం పైన ఇంకోటి పెడతాం, అలా మూడు పెడతాం.
ఇంకోటి ఓ
అలా మీరు ఏం చేస్తారు అంటే ఫోటోకి పక్కగా పెట్టుకోండి ఇట్లా. అలా నిలబడదు అని అనుకున్నప్పుడు పడిపోయినా పర్వాలేదు, మళ్ళీ తీసి పక్కన పెట్టచ్చు, లేదా ఐదు ఐదు కూడా పెట్టుకోవచ్చు. ఈ ట్వంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత మీరు ఏదైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఈ పచ్చకర్పూరాన్ని వినియోగించండి అని చెప్పి ఇవ్వండి. వాళ్ళు దేనిలో అయినా వినియో వినియోగించనివ్వండి. హారతి ఇవ్వడానికో, లేకపోతే స్వామికి బొట్టు పెట్టడానికో, లేదు స్వామివారికి నక్షత్ర హారతికో, స్వప్రసాదంలో కొంచెం కొంచెంగా వాళ్ళు ఎక్కడన్నా ఎలా ఉపయోగిస్తారనేది మీరు ఏం అడగకండి, వాళ్ళ ఇష్టం.
ప్రసాద్
స్వామి ఎలా ఉపయోగించుకోవాలనుకుంటే అలా ఉపయోగించుకుంటారు ఇంకా. ఓకే, మీకు ఎక్కడి నుంచన్నా రావాల్సిన డబ్బు కానివ్వండి, లేకపోతే ఆర్థిక స్థిరత్వం కానివ్వండి, మీ బిజినెస్ డెవలప్ అవ్వడం కానివ్వండి, ఒక్కొక్క రోజు దినదిన ప్రవర్ధమానమే ఎలా వెళ్తుంది అని అంటే ఈ ప్రక్రియను మీరు ఇంకా ఆపలేరు. అయ్యో ఒక రెండు రోజులు బ్రేక్ ఇచ్చి మళ్ళీ చేసుకుందామే అని అనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఈ ట్వంటీ వన్ డేస్ చేసినప్పుడు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు.
ఓకే,
అది బ్రహ్మచర్యం పాటించాలి. అది ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట.
అది కనకధార ఖచ్చితంగా చదవాలి.
ఖచ్చితంగా చదవాలి, ఎటువంటి పరిస్థితుల్లోనూ చదవాలి.
చాలా యాక్చువల్గా చాలా చక్కగా నేర్చేసుకోవచ్చు, సులభంగానే ఉంటుంది. ఒకవేళ రాదండి మాకు చదవటం అంటే ఇంకొక
మీరు యూట్యూబ్లో వినండి, చక్కగా ప్లేబ్యాక్ స్పీడ్ కూడా మీ ఇష్టం, చక్కగా పెంచుకోవచ్చు. <laughs> ఎందుకనంటే చాలామంది నన్ను ఎందుకు అడుగు ఏం అడుగుతారో తెలుసా, వేరే ఏదైనా చెప్తారా, అది వినడానికి చాలా టైం పడుతుంది, మాకు పూజకి ఎక్కువ టైం పట్టిపోతుంది అని అడుగుతారు. మేము ఆఫీస్కి వెళ్ళాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. వాళ్ళేమో పాపం చదివే వాళ్ళు రాగయుక్తంగా చదువుతారు, లేట్ అయిపోతుందని చెప్తున్నాను అనమాట. మీరు ఎలా అయినా కానీ మనశ్శాంతిగా ప్రశాంతంగా చదివేటట్టుగా చూసుకోండి. ఐదారు రోజులు చాలా శ్రద్ధగా చదివి విన్నారనుకోండి, బుక్ పెట్టుకొని మీరు చదివారనుకోండి, ఆరో రోజు ఏమి లేకుండా మీరే చదవగలుగుతారు అన్నమాట.
వింటే వచ్చేస్తుంది నోటికి.
కొంచెం కష్టమైన పదాలు ఎలా పలుకుతున్నారు అనేది దాని మీద దృష్టి పెట్టండి, తప్పకుండా వస్తుంది అట్లా.
<laughs> కొంచెం కష్టపడాలి.
<laughs>
ఈ కనకధార అయితే పది నిమిషాల్లో అయిపోతుంది కదక్క, ఎనిమిది టు టెన్ మినిట్స్ అంతే.
మనం చదివితే టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎవరైనా చదివింది వింటే కొంచెం టైం పడుతుంది.
<laughs> ఓకే, శుభలక్ష్మి గారిది వింటూ ఉంటే అబ్బా మహాతల్లి, ఆ గొంతే గొంతు.
<laughs> అవును. అబ్బా
అయితే ఆవిడది టెన్ మినిట్స్ అక్క, ఎయిట్ టు టెన్ మినిట్స్ లోపు అయిపోతుంది.
ఆ! మరైతే ఇంకా మరైతే అయిపోతుంది.
ఉమ్, చక్కగా చదువుకోవచ్చు, చక్కగా వినొచ్చు.
<giggles> బ- అయితే ఎప్పుడైనా కూడా బుక్ దగ్గర పెట్టుకొని వినండి.
ఉమ్.
ఆవిడ చదివింది అయినా కూడా పొరపాటున ఎక్కడన్నా మిస్టేక్ చదివిన వాళ్ళది ఎక్కడన్నా మిస్టేక్ ఉన్నా, మనం చదివేటప్పుడు ఏదన్నా మిస్టేక్ వచ్చినా, అందుకే నేను లలితా సహస్రం కూడా ఎదురుగుండా లేకుండా చదవను.
ఉమ్.
నాకు వచ్చినా నేను బుక్ పెట్టుకుందే చదవను, చూడందే నేను చదవను అసలు ఏదైనా కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మనం కరెక్ట్గా చూస్తాం కాబట్టి ఆ దోషం అనేది ఉండదు అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఉమ్. ఓకే, నోటికి వచ్చినప్పటికీ పుస్తకం మాత్రం ఉండాలి, చూస్తూ చదవాలి.
అది. ఆ!
అద్భుతం అక్క.
ఆ!
సో ఇలా ట్వంటీ వన్ డేస్ ఖచ్చితంగా చేసుకుని అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యం ఏదైనా చెప్తారా?
అమ్మవారికి శుక్రవారం అయితే అన్నపరవాణం నైవేద్యం పెట్టడం. గురువారాలైతే అమ్మవారికి ఆహ్, శనగలు కూడా చాలా ఇష్టం. ఆహ్, ఇవి ఆహ్, చాలా పెద్ద శనగలు ఉంటాయి చూసావా?
కాబూలీ చనా,
ఆ! కాబులి చోలే శనగలు, కాబులి శనగలు.
చోలే.
అవి చక్కగా ఉడకబెట్టేసి కొంచెం పోపేసేసి పెడితే కూడా చాలా మంచిది.
ఓకే.
మీరు వైష్ణవిదేవి భండారని భోగని చూపిస్తారు, భండారని చూపిస్తారు. అందులో మీరు పూరి, చోలే అవి ఉంటాయన్నమాట. మీరు ఇంకా పూరి వేసి పెడితే కూడా చాలా ఇష్టం అమ్మవారికి. మీ ఓపిక, ఏ రోజు మీకు ఏది ప్రసాదం చెయ్యాలనిపిస్తే ఆ రోజు చేయండి. ఎప్పుడైనా కూడా మనకి అనిపిస్తుంది, అయ్యో ఇవాళ ఇది చేద్దామే అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అనమాట. లేకపోతే మీరు ఎక్కడైనా ఏదైనా ఇన్స్టా రీల్స్ చూసినా, లేకపోతే ఫేస్బుక్ చూసినా మరన్నా ప్రసాదం అనేది మీకు కనపడుతుంది. అదే మీరు నెక్స్ట్ డే చేసి పెట్టుకోవచ్చు, మీ ఇష్టం ఇంకా.
రైట్ రైట్.
హ్మ్.
ఎలాగో ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా శుక్రవారాలు వస్తాయి కాబట్టి తమలపాకుల హారతి అందరికీ నిత్య దైనందిన జీవితంలో అది భాగం అయిపోయింది.
అవును.
అసలు ఎవ్వరూ వదిలిపెట్టట్లేదు.
హ్మ్.
<laughs> చెప్తున్నారు కూడా, ఏమిటో మనసు బాగోదండి అది చేయకపోతే <laughs> అని అనిపిస్తుంది.
<chuckles> <chuckles> ఆ!
అది ఎలాగో చేసుకోవచ్చు.
అది ఎలాగో చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. <giggles>
<laughs> అద్భుతం అక్క, చాలా మంచి అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని రెమెడీస్ అయితే చేసుకుంటే బాగుండే అని అనిపిస్తుంది.
ఆ!
అందులో ఇది వన్ ఆఫ్ the remedies అని చెప్పుకోవచ్చు.
కర్పూరంతో ఎటువంటి పరిస్థితుల్లోనూ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందులో స్వామికి, వెంకటేశ్వర స్వామికి ఇమ్మన్నారు కదా అని డౌట్ రావచ్చు. ఆయనకి వక్షస్థలంలోనే వ్యూహలక్ష్మి అమ్మవారు ఉన్నారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ పని అయిపోతుంది. డబ్బుకి సంబంధించింది ఏ పనైనా కూడా అయిపోతుంది.
ఇరవై ఒకటో రోజు అంటే అయిపోయిన తర్వాత ఇవ్వాలక్క? ఎప్పుడు ఇవ్వాలి?
అయిపోయిన ఇరవై ఒకటో రోజు కూడా ఉండాలి. నా అవి ఇరవై ఒక్క రోజు చక్కగా అన్ని నిద్ర చేసేయాలి. ఎందుకంటే ఫస్ట్ పెట్టింది నిద్ర చేస్తుంది, లాస్ట్ పెట్టింది కూడా మన ఇంట్లో ఉండి ఇరవై రెండో రోజు మీరు అవన్నీ తీసుకొని వెళ్ళి ఇవ్వండి. ఈ లోపల కర్పూరం కొంచెం కరిగిపోవడము అలా జరుగుతుంది. అలా జరిగినా కూడా తప్పేమీ లేదనమాట. అందుకే కొంచెం పెద్దవి తీసుకోమంటున్నా. ఇరవై ఒక్క రోజుల్లో కొంచెం ఎంత
వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు ఇలాగే ఇప్పుడు ఇందాక మాట్లాడాం కదా, అప్పులు ఇచ్చేసామండి అవేమో తిరిగి రావట్లేదు అనుకునే వాళ్ళకి డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది.
అవును. అవును.
అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.